జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. భరతుని ఉపాఖ్యానం తర్వాత శుకయోగి భూ నైసర్గిక స్వరూపాన్ని వివరించడం ఘట్టాన్ని చూస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఇలావృత వర్షానికి దక్షిణం వైపు నిషధం, ఏమకూటం, హిమవంతం అనే పర్వతాలు ఉన్నాయి. ఇవి సరిహద్దు పర్వతాలు. తూర్పు నుంచి పడమరకు పొడవుగాను, ఉత్తరం నుంచి దక్షిణానికి వెడల్పుగాను నీలాది పర్వతాల పద్ధతిలోనే ఇవి నెలకొని ఉంటాయి. ఈ పర్వతాల మధ్య ప్రదేశంలో మూడు వర్షాలు ఉన్నాయి. కిం పురుషవర్షం, హరివర్షం, భారతవర్షం అని ఆ మూడింటికి పేర్లు. ఇలావృత వర్షానికి పడమట మాల్యవంత పర్వతం, తూర్పున గంధమాదన పర్వతం సరిహద్దు గిరులు. ఈ పర్వతాలు రెండు ఉత్తరం వైపు నీలం, దక్షిణం వైపు నిషధం అనే పర్వతాల వరకు పొడవుగా ఉండి 2000 యోజనాల విస్తీర్ణం కలిగి ఉన్నాయి. ఈ మాల్యవంత గంధమాదన గిరులు కేతుమాల వర్షానికి, భద్రాశ్వ వర్షానికి అద్దును నిర్దేశిస్తున్నాయి. మేరు పర్వతానికి నాలుగు దిక్కుల్లోనూ నాలుగు పర్వతాలు ఉన్నాయి. అవి తూర్పున మందర పర్వతం, దక్షిణంలో మేరు మందర పర్వతం, పశ్చిమంలో సుపార్శ్వ పర్వతం, ఉత్తరంలో కుముద పర్వతం. ఇవి ఒక్కొక్కటి 10,000 యోజనాల ఎత్తు, 10,000 యోజనాల వైశాల్యం కలిగి ఉన్నాయి. ఇవి మధ్యలో ఉన్నతంగా స్తంభంలా ఉన్న మేరువుకు చుట్టూ నాలుగు చిన్న స్తంభాలలో ఉంటాయి. ఈ నాలుగు పర్వతాలలోనూ మందరంలో మామిడి చెట్లు, మేరువులో నేరేడు చెట్లు, సుపార్శ్వంలో కదంబ వృక్షాలు, కుముదంలో మర్రి చెట్లు బాగా ఎత్తుగా పెరిగి పతాకాలలా ఉంటాయి. ఈ చెట్లు 1100 యోజనాల ఎత్తు, అంతే వైశాల్యంతో ఉంటాయి. ఈ పర్వతాల శిఖరాలపై నాలుగు మడుగులు ఉన్నాయి. మందర పర్వతం శిఖరం మీద పాలతో నిండిన మడుగు, మేరువునందు తేనె నిండిన మడుగు, సుపార్శ్వంలో చెరుకు రసం నిండిన మడుగు, కుముదంలో మంచినీళ్లు నిండిన మడుగు ఉన్నాయి. వాటిల్లో నిష్టగా స్నానం చేసిన వారు సహజమైన సిద్ధుల వైభవాన్ని పొంది ఉంటారు. ఈ పర్వత శిఖరాలపై నాలుగు ఉద్యానవనాలు ఉన్నాయి. ఇవి దేవోద్యానాలు. నందనము, చైత్రరథము, వైభ్రాజికము, సర్వతోభద్రము అని ఆ వనాలకు పేర్లు. వీటిలో దేవతా శ్రేష్ఠులు అప్సరసలతో కలిసి అక్కడ గంధర్వుల గానాన్ని వింటూ నృత్యాలను చూస్తూ విహరిస్తూ ఉంటారు. మందర పర్వతానికి చివర మామిడి పళ్ళు అమృతంతో సమానమైన రుచితో పర్వత శిఖరాలతో సమానంగా ఉంటూ కొండ మీద రాలుతూ ఉంటాయి.
అలా రాలి పడటంతో ఆ మామిడి పళ్ళు చితికి రసం గొప్ప ప్రవాహంగా మారింది. అది ఒక అద్భుతమైన నది. దాని పేరు అరుణోదం. మందర శిఖరానికి క్రింద భాగంలో 1100 యోజనాల ఎత్తైన ఒక దేవజాతి మామిడి చెట్టు ఉంది. దాని పైభాగంలో కొండ శిఖరాల వంటి పెద్ద మామిడి పళ్ళు అమృతంతో సమానమైన రసము గలవి ఉంటాయి. వాటిని ఎవ్వరూ కోయకపోవడం వల్ల మగ్గిపోయి నేల రాలుతూ ఉంటాయి. అలా అవి బ్రద్దలై మధుర రసం ఒక నదీ ప్రవాహమైంది. అదే అరుణోద నది. అవి ఎంతో తీయనైనవి, మంచి పరిమళం గలది, ఎర్రగా ప్రకాశించే నది. మందర పర్వతానికి ఆనుకొని ప్రక్కల్లో ప్రవహిస్తూ ఉంటుంది. ఇలావృతానికి తూర్పు దిశను తడుపుతూ పూర్వవాహిని అపూర్వంగా కనిపిస్తుంది. ఆ నది తరంగాలు అక్కడి వారినందరినీ ధన్యులు చేస్తూ ఉంటాయి. రాజా, ఆ అరుణోద నదిలో పార్వతీదేవికి అనుచరులైన పుణ్యస్త్రీలు స్నానం చేయడం వల్ల, ఆ దివ్య స్త్రీల శరీర సంపర్కం వల్ల నది పొందిన దివ్య పరిమళాన్ని వాయుదేవుడు 10 యోజనాల దూరం దాకా మోసుకొస్తూ ఉంటాడు. మేరుమందర పర్వతాల మీద నేరేడు చెట్లు ఉన్నాయి. వాటి ఒక్కొక్క పండు ఒక్కొక్క పెద్ద ఏనుగంత ఉంటుంది. ఆ జంబూ ఫలాలు మిగులు మగ్గిపోయి వాటంతటవే రాలి చిట్లి ఆ రసము అమృత ప్రవాహంలా అక్కడి నగరాలలో పొడసూపుతుంది. ఆ జంబూ ఫలాల రస ప్రవాహమే జంబూ నది. ఈ నదికి సాటి వచ్చేది మరే లేదు. ఇది ఇలావృత వర్షానికి దక్షిణం వైపు భూములలో ప్రవహిస్తుంది. ఆ నదీ జలాలు వరుసుకుంటూ నది ప్రవహిస్తున్నంత దూరము రెండు వైపుల తీరాల యందు ఉన్న ఇసుక జంబూ నది రసంచే తడపబడి సూర్యకిరణాలకు గాలికి బంగారంగా మారుతుంది. అందుకే స్వచ్ఛమైన బంగారానికి జాంబూ నదమని పేరు వచ్చింది. దేవతలలో ప్రధానులైన వారు ఈ జాంబూ నదాన్ని ఆభరణాలుగా దాలుస్తారు. ఈ జాంబూ నది రసం నుండి వచ్చిన బంగారము ప్రకాశవంతమైన వన్య కలది, మంచి నాణ్యమైనది. సుపార్శ్వం పర్వతం పైన కొన నుంచి 5 తేనెదారలు ప్రవహిస్తూ ఉంటాయి. 5 ముఖాలుగా ప్రవాహం సాగుతుంది. ఆ కొండ కొమ్ముల మీద నుంచి ఈ దారలు ఇలావృత వర్షం యొక్క పడమటి భాగాన్ని తడుపుతూ ప్రవహిస్తాయి. ఆ తేనెను అనుభవించే వాళ్ళ ముఖం నుంచి వచ్చిన గాలి మంచి వాసనతో నిండి 100 యోజనాల దూరం వరకు గుబాలిస్తూనే ఉంటుంది. రాజా, కుముద పర్వత శిఖరంపై పుట్టిన ఒక పెద్ద మర్రి చెట్టు యొక్క కొమ్మల నుంచి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, బెల్లం, విశిష్టమైన అన్నం ఉదయించి క్రిందకు ఇలావృత వర్షం మీదికి జారుతాయి. అలాగే బట్టలు, మంచాలు, ఆసనాలు, నగలు మొదలైన వస్తువులు మానవుల కోర్కెలు తీర్చడానికి, భోగభాగ్యాలను సమకూర్చడానికి ఇలావృత వర్షంపై కుముద పర్వతం నుంచి వచ్చి పడతాయి.
ఈ వస్తువుల్ని వాడుకోవడం వల్ల అక్కడి వారికి శరీరం మీద ముడతలు పడవు, చెమట పట్టదు, శ్రమ ఉండదు, మరణం రాదు, ముసలితనం ఉండదు, చలి వేడిమిల బాధ సోకదు. ఆ వటవృక్షం పేరు శతవల్ష. దాని మొదళ్ళ నుండి పాలు, పెరుగు మొదలైన తినదగిన పదార్థాలు క్రిందపడి అంతటా వ్యాపిస్తూ ఉంటాయి. ఈ కుముద పర్వతం యొక్క మూలాన్ని ఆశ్రయించుకొని దేవతలు, దానవులు, దివ్య మునీంద్రులు, గంధర్వులు మొదలైన వారెందరో సంతోషంగా సంచరిస్తూ ఉంటారు, విహరిస్తూ ఉంటారు. రాజా, మేరు పర్వతానికి చుట్టూ తామర పువ్వుతోడి కర్ణికకు కేసరాలల కురంగ, కురర, కుసుంబ, వైకంకత, త్రికూట, శిశిర, పతంగ, రుచక, నిషధ, శితివాస, కపిల, శంఖ, వైదూర్య, చారుది, హంస, విహంగ, వృషభ, నాగ, కాలాంజర, నారదాది పర్వతాలు ఉంటాయి. తూర్పు వైపున జఠరము, దేవకూటం అనే పర్వతాలు ఉన్నాయి. పశ్చిమాన పవన, పారియాత్రాలనే పర్వతాలు ఉన్నాయి. ఇవి ఒకదానికొకటి 18,000 యోజనాలు దక్షిణం నుంచి ఉత్తరానికి పొడవుగా వ్యాపించి ఉంటాయి. తూర్పు నుంచి పశ్చిమానికి 2,000 యోజనాలు వెడల్పు కలిగి ఉంటాయి. మేరువుకు దక్షిణ భాగంలో కైలాస, కరవీర పర్వతాలు ఉన్నాయి. ఉత్తర భాగంలో త్రిశృంగ, మకర పర్వతాలు ఉన్నాయి. వీటి పొడవు వెడల్పులు కూడా పై పర్వతాల ప్రమాణంతో ఉంటాయి. మేరు నగానికి ఇలా 8 పర్వతాలు బంగారానికి చుట్టూ అగ్నిపురుషుడు ప్రదక్షిణం చేస్తున్నట్లుగా ఉంటాయి. మేరు శిఖరంలో మధ్య భాగాన 10,000 యోజనాల వెడల్పు, అంతే ప్రమాణం గల పొడవు ఉండి సమచతురస్రంగా బంగారుమయమైన ఒక పట్టణం ఉంది. అది బ్రహ్మపురము, ప్రకాశమై ఉంటుంది. దాని పేరు శాతకౌంబి. ఈ బ్రహ్మపురానికి 8 దిక్కులలోనూ లోకపాలకుల పురాలు ఉన్నాయి. ఇంద్రాది దిక్పాలకుల నగరాల పేర్లు తూర్పు నుంచి ఈశాన్యం వరకు వరుసగా ఇవి: అమరావతి, తేజోవతి, సంయమని, కృష్ణాంగన, శబ్దావతి, గంధవతి, మహోదయ, యశోమతి. ఈ పట్టణాలు 280,000 యోజనాల వైశాల్యం కలిగి ఉంటాయి. రాజా, బ్రహ్మపట్టణంలో పూర్వం హరి వామనావతారం ఎత్తి ఎదిగినప్పుడు సర్వేశ్వరుడైన ఆ త్రివిక్రముని యొక్క కాలిగోటి దెబ్బకు ఊర్ధ్వాండం పగిలిపోయింది. ఇలా పగిలిన బ్రహ్మాండం యొక్క పైభాగంలో కన్నం పడి నీటి ధార అండంలోకి ప్రవేశించింది. ఆ జలధార శ్రీహరి కాలిని తాకడం వల్ల అన్ని లోకాలలోని అందరి జనుల పాపాల్ని నశింపజేస్తూ భగవత్పాదం నుండి వెలువడినది కావడం వల్ల భగవత్పది, విష్ణుపది అనే పేరుతో ప్రకాశవంతమైంది. ఆ పుణ్యధార చాలా కాలం స్వర్గంలో విహరించింది. అదే విష్ణుపదము. ఇది ద్యులోకము. ఉత్తానపాదుని కొడుకు మహాభక్తులలో గొప్పవాడైన ధ్రువుడు నివసించే మండలం అది. అతడు ఇవాల్టికి కూడా ఆనాటి నుంచి ప్రతినిత్యము తన కులదైవమైన విష్ణు పాదోదకాన్ని భక్తితో కనులు మూసుకొని ఆనందంతో కన్నులు చెమ్మగిల్లగా ఒళ్ళు పులకరిస్తూ ఉండగా ఎంతో ఆదరంతో తలపై దాల్చి సేవిస్తూ ఉంటాడు.
భగవత్పది ధ్రువమండలం చేరి కొన్ని యుగాలయ్యింది. ధ్రువుడు మొట్టమొదటగా దానిని దర్శించినప్పుడు ఎంతటి భక్తి పారవశ్యాన్ని పొందాడో ఇప్పటికీ ప్రతినిత్యము అంతటి పారవశ్యంతోనే ఆ పుణ్యతీర్థాన్ని సేవిస్తున్నాడు. మహాభక్తులు భగవత్పాద తీర్థాన్ని ప్రతినిత్యం ఇలాగే పూజించి సేవించి ధన్యులవుతారని గ్రహించాలి. ధ్రువమండలానికి క్రింద సప్తర్షి మండలం ఉంది. అందున్న ఋషులకు హరిపాదం నుండి వచ్చిన జలం యొక్క ప్రభావం ఎంతటిదో తెలుసు. వారు తపస్సునకు సిద్ధి ఆకాశగంగా జలాలలో స్నానం చేయడమే అని సకల చరాచర జగత్తులోని అంతర్యామి అయి ఉండి నడిపిస్తున్న ఈశ్వరుని యందు భక్తి నిలిపి మోక్షాన్ని కోరేవాడు మరి ఏ ఇతర పురుషార్థాల పట్ల కాంక్ష లేకుండా ముక్తి మార్గమందే తన శక్తుల్ని ధారపోసి ముక్తిని బహుమానంగా పొందేటట్లు ఎలా ప్రవర్తిస్తాడో అలాగే సప్తర్షులు ఆకాశగంగను తమ తమ జటాజూటాలలో ఇప్పటికీ ధరిస్తూ ఉంటారు. ఆ నది అక్కడి నుంచి అసంఖ్యాకమైన విమానాలు ఆవరించి కిక్కిరిసి ఉన్న మార్గాల గుండా వచ్చి విశాలమైన దేవయాగ మార్గం ద్వారా చంద్రమండలాన్ని చుట్టి తడిపి మేరుపర్వత శిఖరమందున్న బ్రహ్మలోకం మీద పడుతుంది. అక్కడ నాలుగు ద్వారాలలోనూ నాలుగింటిగా విడిపోతుంది. విష్ణుపది ఇక్కడ నాలుగు పేర్లు. అవి సీత, అలకనంద, చక్షువు, భద్ర. ఈ నాలుగు నదులు దీర్ఘంగా ప్రవహించి ఉప్పు సముద్రంలో కలుస్తాయి. తన జలాలను సేవించిన వారందరికీ అమృతత్వాన్ని ప్రసాదిస్తూ విష్ణుపది ఇలా ప్రవహిస్తుంది. నాలుగింటిగా విడిపోయి ప్రవహిస్తున్న ఈ నది పాయలలో సీతానది తూర్పు వైపు ప్రవహిస్తుంది. బ్రహ్మ సదనం నుండి కేసర పర్వత శిఖరాలపై పడి క్రిందకు పారి గంధమాదన పర్వతం యొక్క శిఖరాలపై పైభాగంలో పడి భద్రాశ్వ వర్షాన్ని ఏలుతూ తూర్పున ఉప్పు సముద్రంలో ప్రవేశిస్తుంది. చక్షు అనే పేర ప్రసిద్ధి పొందిన నది పశ్చిమ ద్వారం నుంచి వచ్చి మాల్యవత్ పర్వతం మీద పడి అటు నుంచి కేతుమాల వర్షాన్ని పవిత్రం చేస్తుంది. అలా వచ్చి పడమటి లవణ సాగరంలో కలుస్తుంది. భద్ర అనే పేరుగల నది తన సాటిలేని ప్రవాహంతో ఉత్తర ద్వారం నుంచి వచ్చి కుముద, నీల, శ్వేతాఖ్య పర్వత శిఖరాలపై క్రమంగా ప్రవహించి శృంగ పర్వతానికి వచ్చి మానసోత్తరాలైన కురుభూముల్ని పవిత్రం చేస్తుంది. అలా వచ్చి ఉత్తరపు ఉప్పు సముద్రంలో లీనమవుతుంది. అలకనందగా ప్రఖ్యాతిగాంచిన నది బ్రహ్మ సదనం నుంచి దక్షిణంగా ప్రవహిస్తుంది. వెళ్ళసాధ్యం కాని పర్వతాల మీదకి వెళ్తుంది. హేమకూట, హిమకూట పర్వత శిఖరాలను త్రుళ్ళిపడుతూ తాకి మహావేగంతో కర్మక్షేత్రమైన భారత వర్షాన్ని పవిత్రం చేస్తుంది. అలా వచ్చి దక్షిణపు లవణ సముద్రంలో లయనమవుతుంది. రాజా, లోకంలో మేరు మొదలైన పర్వతాలకు పుత్రికలై జన్మించిన పుణ్యతీర్థాలు నదులు వేలకు వేలుగా ఉన్నాయి. జంబూద్వీపంలో భారతవర్షం కర్మభూమి. దాని గురించి తర్వాతి భాగంలో తెలుసుకుందాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.